ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు Dr.Surya Kiran saladi, Shri Suryachandra homeo hospital, near Nookalamma temple, beside Satya scan. మనం ఈ రోజు చెప్పుకునే టాపిక్ రుమాటిక్ ఆర్థరైటిస్. సాధారణంగా రుమాటిక్ ఆర్థరైటిస్ అంటే మొత్తం అన్ని కీళ్లలో కూడా జాయింట్ ఇన్ఫ్లమేషన్ అవుతుందన్నమాట. దీంతో పాటు మిగతా కళ్ళల్లో కానీ, అదేవిధంగా ఊపిరితిత్తులు, గుండె, మిగతా శరీర రక్తనాళాల్లో కూడా దీని యొక్క ఇన్ఫెక్షన్ పెరిగే అవకాశం ఉంటుంది. రుమాటిక్ ఆర్థరైటిస్ రావడానికి గల కారణం ఇది ఒక auto immune disorder. Auto immune disorder అంటే ఏంటంటే మన బాడీలో ఏదైతే మనకి ప్రొటెక్ట్ చేస్తుందో అదే మన మీద ప్రతిదాడి చేయడాన్ని ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటారు అనమాట. ఈ విధంగా రుమాటిక్ ఆర్థరైటిస్ కూడా auto immune disorder. Rheumatic arthritis లో మనకు సాధారణంగా వచ్చే సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే ఉదయం లెగ్గానే అన్ని జాయింట్లో కూడా పెయిన్స్ వచ్చే అవకాశం ఉంటాయి. ఆ పెయిన్స్ ఒక చోట నుంచి మరో చోటకి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. దీంతో పాటు వాపు కూడా ఉంటుంది. ఇది ఎర్లీ స్టేజ్ లో ఉంటుంది. రాను రాను మిగతా సిస్టమ్స్ కూడా ఈ యొక్క ఇన్వాల్వ్మెంట్ పెరిగి దాంతో పాటు వాళ్ళకి కాంప్లికేషన్స్ పెరిగే అవకాశం ఉంటుంది. రుమాటిక్ ఆర్థరైటిస్ అనేది ప్రాణాంతకమైన వ్యాధి అయితే కాదు. ఎవరికైతే ఎర్లీగా ఈ పెయిన్స్ వస్తాయో వాళ్ళు ఖచ్చితంగా దీని గురించి తెలుసుకోగలిగితే కనుక కంపల్సరీ వాళ్ళకి పూర్తిగా దీన్ని పర్మనెంట్ గా తగ్గించుకోవచ్చు. మనం చాలా మంది ఏమనుకుంటామంటే ఆస్టియో ఆర్థరైటిస్, రుమాటిక్ ఆర్థరైటిస్ ఒకటే అనుకుంటాం. అంటే కీళ్ళు అరిగినాయి అంటే కూడా దాన్ని కూడా మనం రుమాటిక్ ఆర్థరైటిస్ గా చూసుకుంటాం. కాదు, రుమాటిక్ ఆర్థరైటిస్ అంటే బాడీలో రక్తంలో వచ్చిన ఇన్ఫ్లమేషన్ వల్ల మనకి ఈ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. మనకి ఏదైతే ఆర్ఏ ఫ్యాక్టర్ ఉంటుందో ఆర్ఏ ఫ్యాక్టర్ పాజిటివ్ ఉన్న వాళ్ళకి రుమాటిక్ ఆర్థరైటిస్ ఉంటుంది. ఇది వయసుతో నిమిత్తం లేకుండా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరికైనా రావచ్చు. పుట్టుకతోటే రావాలని ఏమీ లేదు. కానీ ఈ ఆస్టియో ఆర్థరైటిస్ వయసు మళ్ళిన వాళ్ళకి మాత్రమే వస్తుంది అనమాట. సో ఈ రుమాటిక్ ఆర్థరైటిస్, ఆస్టియో ఆర్థరైటిస్ రెండింటిని డివైడ్ చేసుకోకపోవడం వల్ల చాలా మంది నొప్పి మందుతో మందులు వాడేసుకుంటూ ఉంటారు. దీనివల్ల రుమాటిక్ ఆర్థరైటిస్ ముదిరి దాని యొక్క కాంప్లికేషన్స్ మన బాడీ మీద చూపించే అవకాశం ఉంటుంది అనమాట. రుమాటిక్ ఆర్థరైటిస్ తో సఫర్ అవుతున్న ఎవరైతే పేషెంట్లు ఉన్నారో వాళ్ళకి సాధారణంగా ఖచ్చితంగా ఫుడ్ లో కొన్ని రిస్ట్రిక్షన్స్ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే కొంచెం స్పైసీ ఫుడ్స్ కానీ లేకపోతే సోర్ థింగ్స్ అంటే పులుపు సంబంధించిన ఫుడ్ ఎక్కువ తీసుకున్నప్పుడు వాళ్ళకి నొప్పుల స్థాయి పెరిగే అవకాశం ఉంటుంది. అధిక శ్రమ, ఎక్కువ శ్రమ చేసేసే వాళ్ళకు కూడా ఈ నొప్పులతో ఉన్న వాళ్ళు పెయిన్ కిల్లర్స్ వేసుకుని ఎక్కువ శ్రమ పడితే కనుక వాళ్ళకు కూడా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా తీసుకునే ఫుడ్లో న్యూట్రిషన్ ఫుడ్ అంటే అన్ని రకాల న్యూట్రిషన్, ప్రోటీన్ అవ్వచ్చు, కార్బోహైడ్రేట్ అవ్వచ్చు, విటమిన్స్ అవ్వచ్చు, అన్ని రకాల మిక్స్డ్ ఫుడ్ ఉండేలాగా ప్లాన్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటూ వెళ్తూ దాంతోపాటు విశ్రాంతి కూడా చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడైతే ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అని చెప్పాం కాబట్టి ఇమ్యూనిటీకి మళ్ళీ నార్మల్ స్థాయికి రావడానికి ఖచ్చితంగా స్లీప్, నిద్ర చాలా అవసరం. అదేవిధంగా వాటర్ ఇంటేక్ కూడా చాలా బాగా తీసుకోవాలి. ఇలా ఎవరైతే తీసుకుంటారో రుమాటిక్ ఆర్థరైటిస్ లో కూడా స్టేజెస్ ఉంటాయన్నమాట. రుమాటిక్ ఆర్థరైటిస్ ఎర్లీగా డిటెక్ట్ అయినప్పుడు మనం నిరాశ పడకుండా ఖచ్చితంగా ఆహార నియమాలు తీసుకుని సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక మనం రుమాటిక్ ఆర్థరైటిస్ కి చెక్ పెట్టొచ్చు. సో రుమాటిక్ ఆర్థరైటిస్ తో సఫర్ అయిన పేషెంట్లకి హోమియో చాలా బాగా పనిచేస్తుందండి.
హోమియో రుమాటిక్ ఆర్థరైటిస్ అనే కాదు, ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఏమైతే సఫర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా హోమియోలో చాలా మంచి పరిష్కారం దొరుకుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుత సమాజం చూస్తుంటే అంతా స్ట్రెస్ రిలేటెడ్గా, అది పొల్యూటెడ్ వాతావరణంతో మనం పెరుగుతున్నాం. సో దీనివల్ల ఇలాంటి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ పెరుగుతున్నాయి. ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్కి రుమాటిక్ ఆర్థరైటిస్ని మనం చెక్ చేయడానికి హోమియోలో కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ జరుగుతుంది. కాన్స్టిట్యూషన్ అంటే ఏంటంటే మనిషి మానసిక స్థితి బట్టే వ్యాధి వస్తుంది అని హోమియోపతి నమ్ముతుంది. సో మానసిక స్థితి ఎప్పుడూ కూడా మనిషి ఆనందంగా ఉండలేడు. ఒక్కొక్కసారి కొన్ని పరిస్థితులు వచ్చి మనిషి యొక్క ఆత్మస్థైర్యాన్ని తగ్గించేస్తాయి. సో అలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మనకి కొన్ని రకాల కాంప్లికేషన్స్, అదేవిధంగా ఇలాంటి దీర్ఘకాలిక వ్యాధులు వచ్చే అవకాశం ఉంటాయి. వాటన్నిటిని హోమియోపతి కేస్ టేకింగ్ ద్వారా తీసుకుని వాళ్ళకి చాలా కాన్స్టిట్యూషన్ ట్రీట్మెంట్ ఇవ్వటం వల్ల చాలా మంచి పరిష్కారం రుమాటిక్ ఆర్థరైటిస్ కి హోమియోలో జరుగుతుంది అనమాట. చాలా కేసెస్ హోమియోలో ట్రీట్మెంట్ చేయడం జరిగింది. హోమియోపతి కేసెస్ చేసేటప్పుడు మేము ఎలా తీసుకుంటామంటే, ఒక పిల్లవాడు స్కూల్కి వెళ్ళడానికి భయపడుతూ ఉంటాడు, లేదా వాళ్ళ యొక్క పేరెంట్స్ డామినేషన్ ఉంటుంది. అదేవిధంగా ఒక యుక్త వయసులో డిసప్పాయింట్మెంట్ లవ్ అంటే లవ్ ఫెయిల్యూర్స్ ఉంటాయి, వాటి వల్ల కూడా కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటాయి. అదేవిధంగా ఇంకొంచెం ముందుకు వెళ్తుంటే బిజినెస్ ఫెయిల్యూర్స్ అంటే బిజినెస్ లో ఫెయిల్ అయిన తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్, అదేవిధంగా ఫ్యామిలీలో డామినేషన్స్ ఎక్కువగా ఉండటం వల్ల, వీటన్నిటి వల్ల రుమాటిక్ ఆర్థరైటిస్ వచ్చే అవకాశం ఉంటుంది అని హోమియో నమ్ముతుంది. దాని ప్రకారం ఇచ్చిన మందులు కూడా చాలా 100% తగ్గుతాయి. హోమియో మెడిసిన్ వాడడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా 100% న్యాచురల్ మెడిసిన్స్ తో హోమియోపతి ట్రీట్మెంట్ రుమాటిక్ ఆర్థరైటిస్ కి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ మెడిసిన్స్ వాడడం వల్ల పేషెంట్ కి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. అదేవిధంగా వాళ్ళ కాంప్లికేషన్స్ అంటే బాడీలో రుమాటిక్ ఆర్థరైటిస్ వల్ల వచ్చే కాంప్లికేషన్ డెవలప్ అవ్వకుండా కూడా హోమియోపతి చాలా బాగా పనిచేస్తుందండి. కాబట్టి మీరందరికీ ఈరోజు ఫిబ్రవరి 2న రుమాటిక్ ఆర్థరైటిస్ డే సందర్భంగా మనం ఈరోజు రుమాటిక్ ఆర్థరైటిస్ గురించి మాట్లాడుకున్నాం. సో కాబట్టి ఈ యొక్క అవేర్నెస్ ఎందుకు ఈ డే పెడతారంటే హెల్త్ డే అనేది ఆ రోజు ఈ యొక్క అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళకి ఒక ఆత్మస్థైర్యం ఇవ్వడంతో పాటు వాళ్ళకి మనం అవేర్నెస్ అంటే వాళ్ళకి ఎడ్యుకేషన్ చేయడం వల్ల చాలా భయాలు తగ్గుతాయి. ఓహో, రుమాటిక్ ఆర్థరైటిస్ ఎంత ఈజీగా తగ్గిపోద్దా అనేది వాళ్ళ యొక్క ఏర్పడడం కోసం మనం ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వీడియోని మీరందరూ చూసి దీని నుంచి చాలా ఎడ్యుకేట్ అయ్యి మీ యొక్క ప్రాబ్లమ్స్, డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కంపల్సరీ కాల్ చేయండి. Thank you very much.